నా పేరు రేఖ శివకుమార్ యాదవ్, విలేజ్ వచ్చేసి నాగారం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. నా మొబైల్ నెంబరు 9666797944. గత 5 సంవత్సరాల నుంచి నేను వరి పండిస్తున్నాను. మాకున్నది 5 ఎకరాలు, 5 ఎకరాలు ఉంది. వరి తప్ప వేరే పంట పండదు. మాకు వరి మాత్రమే పెడతాము. ఇక్కడ నాగారంలో శ్రీనివాస్ ఫర్టిలైజర్లో పోయి అడిగితే తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి వచ్చే విత్తనం ఏదంటే 7301 ఒక వడ్లు ఇచ్చాడు. చాలా బాగా ఉంది. సవ 7301 ఒక 3 ఎకరాలకు విత్తనాలు తెచ్చాను. 9 ప్యాకెట్లు. తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి నేను విత్తనాలు తెచ్చాను. మొలక మాత్రం మస్తు చాలా బాగా వచ్చింది. నాటు 20 నుంచి 25 రోజుల మధ్యలో వేస్తే ఒక్కొక్కర దగ్గర దగ్గర పెట్టుకుంటే పిలక శాతం చాలా బాగుంది. లంపు మస్తు వచ్చింది. చేను మాత్రం పచ్చగానే ఉంది. గొలుసు అయినా కానీ చాలా బాగుంది. సవ 7301 ఒక్కొక్క 30 నుంచి 35 పిలకలలో ఒక్కొక్క గొలుసు బారుగా ఉంది. ప్రతి ఒక్క తల్లికర్ర పిల్లకర్ర అన్ని సమానంగా ఉన్నాయి. గొలుసు మాత్రం చాలా బారుగా ఉంది. మినిమం 300 నుంచి 350 గింజ సుమారుగా ఉంది. సవ 7301 గింజ దగ్గర దగ్గరగా వచ్చి 300 నుంచి 350 గింజ ఉన్నది. బారుగా ఇంత పొడుగు బాగానే ఉంది. గింజ మాత్రం దగ్గర దగ్గర ఉంది. తక్కువ కాలంలో 110 రోజులలో నేను దిగుబడి వచ్చేసింది. కోత కోసేసాను 110 రోజుల్లో. ఈ కుప్ప వచ్చేసి సవ 7301 గింజ బాగా పొడుగ్గా ఉన్నది. గింజ కలర్ వచ్చేసి బంగారు కలర్లో ఉన్నది. చాలా బాగున్నది. గింజ బరువు గిట్ల చాలా వెయిట్ బాగా వస్తుంది, బాగా ఉంది. ఈ నీళ్ళు తక్కువ ఉన్న రైతులు సవ 7301 110 రోజులలో వచ్చేస్తుంది. నీళ్ళు తక్కువ ఉన్న వాళ్ళు యాసంగి పంటలో నేను సుమారుగా నాకు 5 ఎకరాలు ఉన్నది. 5 ఎకరాలు సవ 7301 పెడతాను. మా ఊళ్ళో ఉన్న రైతులందరూ ఇది పెడతారు. నీళ్ళు తక్కువగా ఉన్న వాళ్ళు ఇది 7301 110 రోజుల్లో వచ్చేస్తుంది. సవ 7301 నాకు యాసంగి పంటలో 5 ఎకరాలు ఉన్నది. 7301 పెట్టుకుంటాను. మా ఊళ్ళో ఉన్న రైతులందరికీ 7301 పెట్టుకోవాలని నేను చెప్తాను. తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి, నీళ్ళు లేని వాళ్ళు 7301 పెట్టుకుంటే చాలా బాగుంటుంది.